హైదరాబాద్ గాంధీ భవన్లో ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి నాయకులతో TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సమావేశం నిర్వహించారు. TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఆర్మూర్ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని సీట్లు గెలవాలని కార్యకర్తల నాయకులు కలిసికట్టుగా కష్టపడి పనిచేసి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్, మండల పరిషత్ల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలిచే విధంగా పకడ్బందీగా ప్రణాళికలతో ముందుకు పోవాలని సూచించారు. ఆర్మూర్ నియోజకవర్గాన్ని నా సొంత నియోజకవర్గంగా చూసుకుంటా, కార్యకర్తలకు నాయకులకు ఎలాంటి సమస్యలు వచ్చినా కలిసికట్టుగా పనిచేసుకుని పరిష్కరించుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ, పట్టణ, మండల మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు చెప్పాలి, ఒక్కొక్కరు డిస్కస్. అన్న ఇప్పుడు మనం అనుకున్న తాత అయితేనే పోయి టోటల్ అన్నీ వస్తాయి అన్న. టోటల్ డిగ్రీ కాలేజ్ కానీ అది మన మన ఫిఫ్టీ హెడ్ క్వార్టర్కి వస్తుంది. అది గుట్టలలో మినిమం మూడు కిలోమీటర్ దూరం అన్న. నీకు ఏమన్నా అయితే కూడా మీరు ఎప్పుడన్నా వీలు ఉంటే ఒకసారి విజిట్ చేసినా మీకు అర్థమవుతుంది మేము చెప్పడం కాదు.
అదొకటి ఎడ్యుకేషన్ హబ్ అవుతుంది అన్న. కరెక్ట్ ఎడ్యుకేషన్ హబ్ లేకపోతే మొత్తం మునిగిపోతాను.
యూనివర్సిటీ టైప్ అయితే
ఆయన దాన్ని పొలిటికల్గా
అదంతా మనకు రెండు మూడు కిలోమీటర్లు బస్ స్టాండ్ దగ్గర.
అన్న ఇందిరమ్మ ఇల్లు మనమైతే ఇందిరమ్మ కమిటీ ద్వారా శాంక్షన్కి పంపాలన్న. వాళ్ళకి ఎటువంటిది లేదు, వాళ్ళకి డైరెక్ట్ వచ్చేస్తున్నాయి. వాళ్ళ ఇన్ వాళ్ళ
సంతకాలు సంతకాలు చేసి
లేదు, వాళ్ళు తీసుకుంటలేరు. వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి బీజేపీ వాళ్ళకి నేను తీసుకోలేదు.
మా దగ్గర అయితే చేసి సంతకాలు తీసుకున్నాం.
వేరే దగ్గర తీసుకోలే, డైరెక్ట్ ఇచ్చింది. డైరెక్ట్
వితౌట్ ఇందిరమ్మ కమిటీ కొన్ని శాంక్షన్ తీసుకున్నారు.
వితౌట్ ఇందిరమ్మ కమిటీ శాంక్షన్ ఉంటుంది.
డైరెక్ట్ వీడీసీ పంపించిన. వీడీసీ యాక్చువల్గా అంకాపూర్ వీడీసీ అనేది ఎవరి దగ్గర పోరు, మన దగ్గరకు వచ్చారు. వచ్చి వాళ్ళు చెప్పారు ఇట్లా ఇట్లా బాగుంటుంది కదా అంటే నేను చెప్పిన. ఇప్పటి వరకు ఎవరు కూడా చెప్పలేదండి, ఎవరైనా సరే ఆర్మూర్లో పెట్టమంటున్నారు. ఇప్పుడు నా ఊర్లో నేను పెడతలేను, నేను ఆర్మూర్ టౌన్లో పెడుతున్నా, అందరికి అందుబాటులో ఉంటుంది. ప్లస్ ఆ ప్రాంతం కూడా డెవలప్మెంట్ అవుతుంది.
లక్ష పాపులేషన్
మేము ఆల్మోస్ట్ మన ఆర్మూర్ అండ్ ఆర్మూర్ రూరల్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ ఉంటుంది మనకి.
అన్న ప్రభుత్వం నుంచి
ఇరవై నాలుగు ఎకరాలు ఉంది.
అక్కడ
ఆయన దగ్గర పన్నెండు
పాఠశాలలు ఉన్నాయి గురుకుల పాఠశాలలు ఉన్నాయి, డిగ్రీ కాలేజ్ పాత హబ్ అవుతుంది, ఎడ్యుకేషన్ హబ్ అవుతుంది.
అట్లా చేయండి అన్న.
మాట్లాడబెట్టు.
వాళ్ళు ఎవరైతే కమిటీ మెంబర్స్ వచ్చిర్రో కిందికి కూడా దిగలేదన్న. వాళ్ళు ఏమన్నారు, ఇంకా ఇంకా దిగుడు ఎందుకు, వెహికల్ దిగడానికి అవసరం లేదు, this is final అన్నారు అన్న. అంతకుముందు కలెక్టర్ రాజీవ్ హనుమంత్ గారు ఉన్నప్పుడు this is final అన్నారు, జూపల్లి గారు ఉన్నప్పుడు ఫైనల్ అన్నారు. ఇప్పుడు ఆ ఇద్దరు చేంజ్ అయిన నుంచి మళ్ళీ వాతావరణం అటు ఇటు అటు ఇటు చేంజ్ అయిపోయింది.
మొత్తం మాధ్యమాలలో అన్ని.
రాజకీయం అనే దానికన్నా అన్న ఫోన్ మాట్లాడు మనకి రావడం మంచిది అనేది ఉద్దేశం అన్న వాళ్ళ దగ్గర.
టౌన్లో ఉండడం వల్ల ఒక లక్ష పాపులేషన్ ఉంది.
చేంజ్ అయిన నుంచి మళ్ళీ వాతావరణం అటు ఇటు అటు ఇటు చేంజ్ అయిపోయింది. రాజకీయం అనే దానికన్నా మనకి రావడం మంచిది అనేది ఉద్దేశం.
ఇంత మీద ఫస్ట్ అన్న ఇంద్ర వీళ్ళు మన మాలు ఆనర్స్ చేయాలి.